ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 12 అధ్యాయము 2వ వచనం చదువుకుందాం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడు అని దేవుని యొక్క వాక్యాన్ని సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక అన్నాడు. అంటే ఈ లోకంలోని మనం జీవిస్తున్న మనకు, ఈ లోకంలో బ్రతుకుతున్న మనకు, ఈ లోకంలోని ఎదుగుతున్న మనకు లోక శరీర సంబంధమైన కొన్ని అలవాట్లు మనకు ఉంటాయి. లోక సంబంధమైన కొన్ని పద్ధతులు మనకు ఉంటాయి. లోక సంబంధమైన కొన్ని ఆచారాలు ఉంటాయి. లోక సంబంధమైన అలవాట్లు మనకు ఉంటాయి. అయితే మనము లోకం నుంచి ప్రత్యేకింపబడిన మనము, లోకం నుంచి ఏర్పరచబడిన మనము, లోకం నుంచి వెలుగు సంబంధాలుగా పిలువబడిన మనము ఏం చేయాలట? ఈ లోక మర్యాదను మనము అనుసరింపకూడదట. ఏది ఉత్తమమో, ఏది మంచిదో, ఏది చెడుదో అని మనం గ్రహించి ఈ లోకంలో జీవించాలట. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఎంతమంది దేవుని యొక్క చిత్తమును, దేవుని యొక్క అనుకూలమును, దేవుని యొక్క సంపూర్ణమైనది గ్రహించి వారు నడుచుకుంటున్నారు? ఒకసారి ఆలోచించండి దేవుని బిడ్డలారా. నేను క్రైస్తవుడని చెప్పుకుంటున్నారు, నేను క్రైస్తవురాలని చెప్పుకుంటున్నారు, కానీ అది నువ్వు చేసే ప్రతి పని అది దేవునికి ఇష్టమైనదా లేదా అని గ్రహించలేకపోతున్నారు దేవుని బిడ్డలారా. ఒకసారి ఆలోచించండి దేవుని బిడ్డలారా. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే దేవుని చిత్తం ఏదో పరీక్షించి అన్నాడు దేవుని బిడ్డలారా. ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి మనిషి, ప్రతి క్రైస్తవుడు మనం దేన్ని పరీక్షించాలట? అది దేవుని ఇష్టమా, దేవుని చిత్తమా, దేవుని యొక్క ఇష్టం కాదని మనం పరీక్షించి మనం ఏం చేయాలంట? మనము బ్రతకాలట దేవుని బిడ్డలారా. ఈ లోకంలో ఎంతమంది క్రైస్తవులుగా పిలువబడుతున్న మనుషులు ఈ లోకంలోని దేవునికి ఇష్టమైనది కాదేమో, ఇది నేను చేస్తున్న పని ఇది దేవునికి ఇష్టమైనదా కాదని ఎంతమంది తెలుసుకొని దేవుని అడుగుజాడలో నడుచుకొస్తున్నారు? ఎంతమంది దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవిస్తున్నారు? ఎంతమంది దేవునికి ఇష్టమైన కుమార్తె కుమారులు జీవిస్తున్నారు? ఒకసారి ఆలోచించండి దేవుని బిడ్డలారా.
ఎంతమంది ఇది దేవునికి ఇష్టమైనదా కాదని పరీక్షించుకుంటూ తమ ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటున్నారు? ఒకసారి ఆలోచించండి దేవుని బిడ్డలారా. ఈ లోకంలో నువ్వు ఇది మన లోకం చెప్పినట్టుగా నువ్వు అనుసరించేవనుకో దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళడానికి అర్హత ఉండదు. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది దేవుని బిడ్డలారా, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపకూడదు అట. మనం ఈ లోకంలోని లోక సంబంధమైన వాటిని విడిచిపెట్టాలి, వాటిని పాతి పెట్టాలి. ఈ లోక సంబంధమైన పద్ధతులను మనము విడిచిపెట్టాలి. ఈ లోక సంబంధమైన అలవాట్లను విడిచిపెట్టాలి. ఈ శరీర సంబంధమైన, భౌతిక సంబంధమైన ఆశలను, కోరికలను విడిచిపెట్టాలి, వాటిని పాతి పెట్టాలి. మనము వెలుగు సంబంధులుగా, ఆత్మ సంబంధులుగా మనము జీవించాలి దేవుని బిడ్డ. కాబట్టి మన విశ్వాస జీవితంలోని, మన ఆత్మిక జీవితంలోని నీవు లోక శరీర సంబంధమైన లోక మర్యాద చొప్పున నువ్వు జీవిస్తున్నావా, లేదా దేవునికి ఇష్టమైనదేదో గ్రహించి నువ్వు జీవిస్తున్నావా? ఒకసారి పరీక్షించుకొని నీ అంతటి నువ్వు సరి చేసుకొని జీవించవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను.